సినిమాలు తీయడం మొదలుపెట్టాక ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం ఎన్నో సినిమాలు రూపొందుతున్నాయి. అయితే వాటిలో కొన్ని మాత్రమే క్లాసిక్ చిత్రాలుగా నిలిచిపోతుంటాయి. ఇకపోతే తెలుగు సినిమా పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు అలాంటి ఎన్నో క్లాసిక్స్ వచ్చాయి. అటువంటి సినిమాలు తరాలతో సంబంధం లేకుండా ఎప్పుడూ నిత్య నూతనంగానే ఉంటాయి. గులేబకావలి కథ, మాయాబజార్, gundamma katha ఇలాంటి మరపురాని చిత్రాలు ఎన్నో ఉన్నాయి. అటువంటి చిత్రాల్లో gundamma katha చిత్రానికి ఒక ప్రత్యేక స్థానం ఇచ్చారు ప్రేక్షకులు. పంతొమ్మిది వందల అరవై రెండులో ఈ సినిమా విడుదలైంది. అప్పటికే ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావులు అగ్ర హీరోలుగా చలామణి అవుతున్నారు. అటువంటి ఇద్దరు స్టార్ హీరోలను పెట్టి ఓ మంచి సినిమా తీయాలంటే దానికి తగినట్లుగా కథ ఉండాలి. ఇక అలాంటి కథ కోసం అన్వేషిస్తున్న తరుణంలో కన్నడలో బి విఠలాచార్య దర్శకత్వంలో పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో రూపొంది అద్భుత విజయాన్ని సాధించిన మనే తుంబిద హెన్ను సినిమా విజయ ప్రొడక్షన్స్ అధినేతల్లో ఒకరైన నాగిరెడ్డికి బాగా నచ్చింది. ఆ సినిమాను తెలుగులో రీమేక్ చేస్తే బాగుంటుందన్న ఆలోచన వచ్చింది. ఆ సినిమా మేకర్స్ కు ఈ విషయం చెప్పగా తెలుగు రీమేక్ హక్కులను విజయ సంస్థకు ఇచ్చారు. సినిమాలకు సంబంధించిన నిర్ణయాలు నాగిరెడ్డి తీసుకునేవారు. కానీ ఫైనల్ గా చక్రపాణి ఆమోద ముద్ర వేసిన తర్వాతే ఏ సినిమా అయినా పట్టాలకెక్కేది. అయితే కన్నడ చిత్రంలోని కొన్ని అంశాలు చక్రపాణికి నచ్చలేదట. దీంతో సినిమా చేయడం కుదరదని తేల్చి చెప్పారట. కానీ నాగిరెడ్డికి మాత్రం ఆ సినిమా చేయాలనే ఆసక్తి ఎంతో ఉంది. దాంతో కన్నడ చిత్రంలోని గుండమ్మ కుటుంబాన్ని మాత్రమే తీసుకుని దాన్ని తెలుగు నేటివిటీకి తగ్గట్టుగా కథను సిద్ధం చేయాలని చెప్పారు చక్రపాణి. షేక్స్పియర్ రచించిన టేమింగ్ ఆఫ్ the ష్రూని ఇన్స్పిరేషన్ గా తీసుకుని కథను తయారు చేశారు. అయితే ఈ కథలోని గుండమ్మ పాత్రకు ఏ పేరు పెట్టాలనే విషయంలో అనేక చర్చలు జరిగాయి. వాస్తవానికి గుండమ్మ అనే పేరు కర్ణాటకలో ఎక్కువగా కనిపిస్తుంది. ఇక దాంతో వేరే పేరెందుకు, అదే పేరు పెట్టేయమని చక్రపాణి చెప్పారట. ఈ సినిమా విడుదలై ఘన విజయం సాధించిన తర్వాత అది తెలుగు పేరులాగే అందరికీ అనిపించింది. అయితే ఈ సినిమాలో ఇద్దరు అగ్ర కథానాయకులు ఉన్నప్పటికీ ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ పేరు సినిమా టైటిల్ గా పెట్టడం అప్పట్లో సంచలనంగా మారింది. దర్శకుడిగా పుల్లయ్యను ఓకే చేశారట. ఇక ఆ తర్వాత డివి నరసరాజుతో స్క్రిప్ట్ ను రెడీ చేయించి దర్శకుడు పుల్లయ్యకు పంపించారట. కానీ తనకు స్క్రిప్ట్ నచ్చలేదని చెప్పారట పుల్లయ్య గారు. ఇక అప్పుడు కమలాకర కామేశ్వరరావుకు ఆ బాధ్యతను అప్పగించారు. అప్పటి వరకు అన్ని పౌరాణిక చిత్రాలనే రూపొందించిన కామేశ్వరరావు గారికి అదే తొలి సాంఘిక చిత్రం. ఇకపోతే ప్రధాన పాత్రల కోసం ntr, anr, సావిత్రి, jamuna లను అనుకున్నారట. కానీ అప్పటికి మూడేళ్ల ముందు jamuna తో ntr, anr మనస్పర్ధలు వచ్చాయి. దాంతో వారిద్దరూ ఆమెతో మూడు సంవత్సరాల పాటు నటించలేదు. అయితే నాగిరెడ్డి, చక్రపాణి, కేవీ రెడ్డిలు కలిసి ఆ ముగ్గురి మధ్య రాజీ కుదిర్చారట. ఇక్కడ మరో గొప్ప విషయం ఏమిటంటే ntr కి gundamma katha వందవ సినిమా కాగా అక్కినేని నాగేశ్వరరావుకి తొంభై తొమ్మిదో సినిమా. ఇకపోతే ntr, anr ఇద్దరు కలిసి పదిహేను సినిమాల్లో నటించారు. gundamma katha వీరిద్దరికి పదవ సినిమా. ఇక సినిమాకు సంబంధించి అంతా సిద్ధంగానే ఉన్నప్పటికీ గుండమ్మ పాత్ర కోసం ఎవరిని తీసుకోవాలనే విషయంలో చాలా రోజులు చర్చలు జరిగాయట.
చివరికి సూర్యకాంతాన్ని ఎంపిక చేశారు. ఈ సినిమాలో నటించిన నటీనటులందరూ అప్పటికే చాలా బిజీగా ఉన్నారు. కాల్ షీట్లు అడ్జస్ట్ చేయడం యూనిట్ కి ఎంతో కష్టమైపోయిందట. దాంతో ఈ సినిమా షూటింగ్ పూర్తి కావడానికి ఒక సంవత్సరం పట్టింది. సినిమాలోని కోలో కోలో యమ్మ కోలో నా సామి పాటను ntr, సావిత్రి, anr jamuna లపై చిత్రీకరించారు. అయితే హీరోలిద్దరూ ఒకే సమయంలో అందుబాటులో లేకపోవడంతో రామారావు సావిత్రిలపై ఒకసారి, నాగేశ్వరరావు jamuna పై మరోసారి చిత్రీకరించారట. అయితే మనకు మాత్రం సినిమాలో ఒకేసారి ఈ పాటను తీసినట్లుగా అనిపిస్తుంది. ఈ సినిమాలోని అన్ని పాటలను పింగళి నాగేంద్రరావు రచించగా ఘంటసాల ఆ పాటలను అద్భుతంగా స్వరపరిచారు. పాటలన్నీ సూపర్ హిట్ గా నిలిచాయి. ఇక అన్ని అడ్డంకులు దాటుకుని ఈ సినిమా విడుదలైన మొదటి రోజు నుంచే సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. అప్పట్లోనే ఇరవై నాలుగు సెంటర్లలో శతదినోత్సవం జరుపుకుంది ఈ సినిమా. సెకండ్ రిలీజ్ లో కూడా భారీగానే వసూలు సాధించింది. ఇకపోతే ఈ సినిమా సిల్వర్ జూబ్లీ వేడుకను జరపాలని మొదట అనుకున్నారట. కానీ ఆ వేడుకకు అయ్యే ఖర్చును అప్పటి భారత్ చైనా వార్ ఫండ్ కు అందించారట విజయ సంస్థ వారు. ఒకవేళ మీరు పాత చిత్రాల అభిమానులు అయినట్లయితే అలనాటి ఆనిముత్యాల్లో మీకు బాగా నచ్చిన చిత్రం గురించి ఇక్కడ కామెంట్ల రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.